నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జైలులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని సులైబియా ప్రాంతంలో ఉన్న జైలు భవనంలో ఆదివారం జరిగిన అగ్ని ప్రమాదంలో పలువురు గాయపడినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. గాయపడిన వారిలో విధుల్లో ఉన్న పోలీస్ అధికారులు మరియు భవనంలో పనిచేస్తూ ఉన్న పారిశుద్ధ్య ప్రవాస కార్మికులు ఉన్నట్లు సమాచారం. సకాలంలో స్పందించిన అధికారులు మంటలు చెలరేగిన వెంటనే అగ్నిమాపక దళాలు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తీసుకుని వచ్చాయి. గాయపడిన వారందరినీ వెంటనే చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారి యొక్క ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పేసి వైద్య బృందం నిరంతరం పరిస్థితిని పర్యవేక్షిస్తుందని చెప్పి అధికారులు తెలియజేశారు. ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియలేదు. ప్రమాదం ఎలా జరిగిందనే అంశంపైన ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పష్టం చేసింది. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎక్కడికైనా పనికి వెళితే కానీ దయచేసి పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ గత సంవత్సరం కూడా మనం చూసుకుంటే కువైట్లోని చమురు కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఒక భారతీయుడైతే అక్కడ లోపల ఏదో మొత్తానికి ఒక ట్యాంకీ క్లీన్ చేస్తూ ఉంటే అక్కడ అగ్ని ప్రమాదం జరిగి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మనం చూసుకుంటే కానీ ఇద్దరు ముగ్గురు భారతీయులు కూడా చనిపోవడం జరిగిందనమాట. కాబట్టి పని చేసే చోట చాలా జాగ్రత్తగా ఉండనన్నా, ఏదన్నా జరగరాంది జరిగితే కానీ మన యొక్క కుటుంబం రోడ్డు మీద పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.